హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్‌కి స్వాగతం, సుస్వాగతం. మీరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన వీడియోని మిస్ అవ్వకుండా చూసుకోండి. నేను నేను ఇక్కడ ఆసక్తికరమైన సమాచారంతో కూడిన కంటెంట్ని నీకు అందిస్తాను నేను. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కీలకమైన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన పాలన ఎలా సాగింది? ఏం సాధించారు? ఎలాంటి సవాళ్లు ఎదుర్కొన్నారు? ఎందుకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి చవి చూశారు? ఈ వీడియోలో మనం ఈ అంశాలన్నింటినీ ఒక్కొక్కటిగా విశ్లేషించేద్దాం. సో రెడీనా? వెంటనే మొదలు పెట్టేద్దాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన గురించి మాట్లాడే ముందు ఆయన రాజకీయ నేపథ్యాన్ని కొంచెం అర్థం చేసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడైన జగన్ రాజకీయాల్లోకి ప్రవేశించడానికి ముందు వ్యాపారవేత్తగా తన గుర్తింపు తెచ్చుకున్నారు. సాక్షి పత్రిక, సాక్షి టీవీ వంటి మీడియా సంస్థలని స్థాపించారు. రెండు వేల తొమ్మిదిలో ఆయన తండ్రి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తరువాత జగన్ రాజకీయ జీవితం ఒక కొత్త మలుపు తిరిగింది. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరపున కడప లోక్సభ స్థానం నుంచి ఎంపీగా గెలిచిన ఆయన తండ్రి మరణం తర్వాత కాంగ్రెస్తో విభేదాలు రావడంతో రెండు వేల పదకొండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. ఈ పార్టీ తండ్రి వైఎస్ఆర్ గారి వారసత్వాన్ని కొనసాగిస్తూ పేదలకు, రైతులకి, కార్మికులకి అండగా నిలబడాలనే లక్ష్యంతో ముందుకు సాగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయినప్పటికీ జగన్ తన పట్టుదలని కోల్పోలేదు. ఆయన చేపట్టిన పాదయాత్ర అంటే ప్రజా సంకల్ప యాత్ర ఆంధ్రప్రదేశ్లో ఒక చారిత్రాత్మకమైన సంఘటన. దాదాపు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడిచి ప్రజల సమస్యలని నేరుగా తెలుసుకున్నారు ఆయన. ఈ యాత్ర ఆయనకి ప్రజల్లో భారీ స్థాయిలో ఆదరణ తెచ్చిపెట్టింది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో నూట యాభై ఒక్క సీట్లు, ఇరవై ఐదు లోక్సభ సీట్లలో ఇరవై రెండు సీట్లు గెలుచుకొని జగన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక మైలురాయిగా నిలిచింది అనే చెప్పాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు జగన్ గారి పాలనలో జరిగిన కీలక సంస్కరణల గురించి మాట్లాడుకుందాం. ఆయన ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. వీటిని నవరత్నాలు అని పిలిచారు. వీటిలో కొన్ని ముఖ్యమైనవి ఇప్పుడు చూద్దాం. మొదటిది అమ్మఒడి. ఈ పథకం కింద పేద కుటుంబంలోని పిల్లల చదువుకు ఆర్థిక సహాయం అందించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు తల్లులకు నేరుగా డబ్బు జమ చేశారు. ఇక రైతు భరోసా గురించి మాట్లాడుకోవాలి. రైతులకు ఆర్థిక సహాయం అందించే ఈ పథకం ద్వారా సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు కుటుంబాలకు ఇచ్చారు. ఇది రైతులకి పెద్ద ఊరటనిచ్చింది. ఇకపోతే ఆరోగ్యశ్రీ. ఈ పథకాన్ని మరింత విస్తరించి పేదలకు ఉచిత వైద్య సేవలు అందించేలా చేశారు. ఆసుపత్రుల్లో చికిత్సకు ఖర్చు లేకుండా చూసుకున్నారు. వైఎస్ఆర్ ఆసరా స్వయం సహాయక బృందాల్లోని మహిళల రుణాలని రద్దు చేసి వాళ్ళకి ఆర్థిక భరోసా కల్పించారు. ఇక చేయూత, వృద్ధులు, వితంతువులు, వికలాంగులకి పెన్షన్ రెండు వేల ఐదు వందల రూపాయలకి పెంచారు. ఈ పెన్షన్ నేరుగా ఇంటి వద్దకే చేరేలా ఏర్పాటు చేశారు. ఈ పథకాలు పేదలు, రైతులు, మహిళలు, వృద్ధుల జీవితాల్లో పెద్ద మార్పు తెచ్చాయని చెప్పవచ్చు. జగన్ గారి పాలనలో ఒక ప్రత్యేకత ఏంటంటే, ఈ పథకాలన్నీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా పారదర్శక పారదర్శకంగా అమలు చేయడం. సో దీనివల్ల మధ్యవర్తుల పాత్ర తగ్గి నేరుగా లబ్ధిదారులకి డబ్బు చేరింది. ఇక విద్య, వైద్య రంగాల్లో కూడా జగన్ గారు ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేసింది. నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు, ఆసుపత్రుల మౌలిక మౌలిక వసతులను మెరుగుపరిచారు. ఇంగ్లీష్ మీడియం విద్యను ప్రవేశపెట్టి పేద పిల్లలకి నాణ్యమైన విద్య అందించేలా చేశారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో విలేజ్ సెక్రటేరియట్ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రభుత్వ సేవలని ప్రజలకు ద ప్రజలకి దగ్గర చేశారు. ఇక జగన్ పాలనలో అతిపెద్ద వివాదాంశం రాజధాని అంశం. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అమరావతిని రాజధానిగా ప్రకటించింది. కానీ జగన్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చింది. విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ రాజధానిగా, అమరావతి శాసన రాజధానిగా, కర్నూలు న్యాయ రాజధానిగా ఉంటాయని ప్రకటించారు. ఈ నిర్ణయం రాష్ట్రంలో భారీ చర్చకు దారితీసింది. అమరావతి రైతులు ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. వాళ్ళు తమ భూములని రాజధాని కోసం ఇచ్చిన తర్వాత ఈ మార్పు వాళ్ళకి అన్యాయంగా అనిపించింది. మరోవైపు జగన్ ప్రభుత్వం ఈ మూడు రాజధానుల విష విధానం రాష్ట్రంలో సమతూక అభివృద్ధికి దోహదం చేస్తుందని వాదించింది. అయితే ఈ అంశం రాజకీయంగా జగన్‌కి వ్యతిరేకంగా మారింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో.
జగన్ పాలన అనేక సానుకూల అంశాలను కలిగి ఉన్నప్పటికీ విమర్శలు కూడా తప్పలేదు. కొందరు ఆయన పరిపాలనని సంక్షేమ రాజ్యం అని పొడి పొగిడినప్పటికీ మరికొందరు ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసిందని వాదించారు. జగన్ ప్రభుత్వం భారీగా అప్పులు చేసిందని, రాష్ట్ర పరిస్థితి ఆర్థిక పరిస్థితి దిగజారిందని విమర్శలు వచ్చాయి. అలాగే ఉపాధి అవకాశాల సృష్టిపై జగన్ ప్రభుత్వం తగినంత దృష్టి పెట్టలేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన హామీ ఇచ్చిన మెగా డిఎస్సి ఉపాధ్యాయ నియామకాలు జరగనే లేదు. యువతలో ఉపాధి కోసం ఆశలు చిగురించినా కూడా ఆశించిన స్థాయిలో ఉద్యోగాలు రాలేదని విమర్శలు వచ్చాయి. జగన్ పరిపాలనలో మరో పెద్ద విమర్శ రాజకీయ ప్రతీకారాలపై. విపక్ష నాయకులు కానీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిపై అనేక కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై మూడులో నాయుడు నాయుడు గారు అరెస్టు కావడం రాష్ట్రంలో భారీ రాజకీయ గందరగోళానికి అయితే దారితీసింది. ఈ అరెస్టు రాజకీయ ప్రతీకారంగా కనిపించడంతో జగన్కు వ్యతిరేకంగా సానుభూతి తెప్పించింది. అలాగే జగన్ తన సొంత పార్టీలో కేడర్ని బలోపేతం చేయడంలో విఫలమయ్యారని విశ్లేషకులు అంటారు. ఆయన ఒక్కరే పార్టీ ముఖంగా నిలబడడంతో స్థానిక నాయకులకు తగిన ప్రాధాన్యత లభించలేదు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ ఓటమికి ఒక కారణంగా చెప్పచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల గురించి మాట్లాడుకుందాం. రెండు వేల పంతొమ్మిదిలో భారీ విజయం సాధించిన వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై నాలుగులో ఊహించని ఓటమిని చవిచూసింది. నూట డెబ్బై ఐదు సీట్లలో కేవలం పదకొండు సీట్లు మాత్రమే గెలుచుకుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నూట అరవై నాలుగు సీట్లతో ఘన విజయం సాధించింది. ఈ ఓటమి వెనుక కొన్ని కీలక కారణాలు ఉన్నాయి. అవేంటో ఒకసారి చూసేద్దాం. మొట్టమొదటిగా యాంటీ ఇన్కంబెన్సీ. ఐదేళ్ల పాలన తర్వాత ప్రజల్లో వైఎస్ఆర్సీపీపై వ్యతిరేకత పెరిగింది. సంక్షేమ పథకాలు అందరినీ సంతృప్తి పరచలేకపోయినాయి. ఇంకొకటి కూటమి బలం. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఒక బలమైన కూటమిని ఏర్పాటు చేశాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ యువతలో, కాపు సామాజిక వర్గంలో ఆదరణ పొందడం కూటమికి కలిసొచ్చింది. ఇక మూడోది ఉపా ఉపాధి సమస్య. యువతలో నిరుద్యోగం ఒక పెద్ద సమస్యగా మారింది. జగన్ ప్రభుత్వం ఉపాధి అవకాశాల సృష్టిలో వెనకబడిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక నాలుగోది రాజధాని వివాదం. మూడు రాజధానుల నిర్ణయం అమరావతి రైతులనే మాత్రం కాదు, వాళ్ళ మాత్రమే కాకుండా ఇతర వర్గాలకి కూడా అసంతృప్తిని గురిచేసింది.
ఇక చివరగా రాజకీయ ప్రతీకార ఆరోపణలు. చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, ఇతర వివక్ష విపక్ష నాయకులపై కేసులు జగన్కు వ్యతిరేకంగా రాజకీయ వాతావరణాన్ని సృష్టించాయని చెప్పాలి. సో ఈ కారణాల వల్ల జగన్ గారి పాలన రెండు వేల ఇరవై నాలుగులో ముగిసింది. ఎన్నికల తర్వాత ఆయన తన ఓటమిని అంగీకరిస్తూ ప్రజల తీర్పును గౌరవిస్తానని, అయినప్పటికీ ప్రజల కోసం పనిచేస్తూనే ఉంటానని చెప్పారు. ఫ్రెండ్స్, జగన్ గారి పాలనని ఒక్క వాక్యంలో చెప్పాలంటే అది సంక్షేమం మరియు సంస్కరణలపై దృష్టి సారించిన పాలన అని చెప్పచ్చు. ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు లక్షలాది మంది జీవితాలని మార్చాయి. అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఆరోగ్యశ్రీ వంటి కార్యక్రమాలు పేదలకి, రైతులకి, మహిళలకి ఆర్థిక భరోసా కల్పించాయి. అదే సమయంలో రాజధాని వివాదం, ఆర్థిక సంక్షోభం, ఉపాధి సమస్యలు ఆయన పాలనని సవాళ్లలోకి నెట్టాయి. జగన్ గారు ఒక వ్యక్తిగా, రాజకీయ నాయకుడిగా ఎల్లప్పుడూ తన తండ్రి వైఎస్ఆర్ గారి ఆదర్శాలని అనుసరించే ప్రయత్నం అయితే చేశారు. ఆయన పాదయాత్ర ప్రజలలో ప్రజలతో నేరుగా సంబంధం పెట్టుకోవడానికి, సో ఇలాంటివి ఆయనకి ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చాయి. అయితే రాజకీయంగా కొన్ని నిర్ణయాలు, పరిస్థితులు ఆయనకి వ్యతిరేకంగా మారాయి. సో ఫ్రెండ్స్, ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక ముఖ్యమైన అధ్యాయం అనే చెప్పచ్చు. ఆయన సంక్షేమ పథకాలు, ప్రజాకర్షక నిర్ణయాలు ఒకవైపు ప్రశంసలు అందుకుంటే, రాజధాని వివాదం, ఆర్థిక సవాళ్లు, రాజకీయ ప్రతీకార ఆరోపణలు మరోవైపు విమర్శలకు దారితీశాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఓటమి ఆయనకి ఒక సెట్ బ్యాక్ అయినప్పటికీ జగన్ రాజకీయంగా ఇంకా చురుకుగానే ఉన్నారు. భవిష్యత్తులో ఆయన ఎలాంటి రాజకీయ పునరాగమనం చూస్తారో చూడాలి మనం. వెయిట్ చేద్దాం. ఈరోజు వీడియో ఇక్కడితో ముగిసింది. వైఎస్ జగన్ గారి పాలన గురించి మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ సెక్షన్ మీకోసమే ఉంది. మీ అభిప్రాయం తెలియజేయండి. మీ ఆలోచనలని షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ని నొక్కడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి ఆసక్తికర వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మళ్ళీ త్వరలోనే మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tuned, stay happy. Bye bye.